Welcome to my channel Lankal model Shiva. Kurnool జిల్లా కల్లూరు మండలం బొల్లవరం గ్రామంలో శ్రీ విఘ్నేశ్వర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి శుభ సందర్భంగా బండలాడు పోటీలు అయితే నిర్వహించారు. మొత్తం 8 జతలు పాల్గొన్నాయి. నాలుగు పళ్ళ విభాగంలో మొదటి బహుమతి సాధించిన జత వచ్చేసి బిఎల్కే బుల్స్ వారు మొదటి బహుమతి సాధించినారు. వారి మొత్తం దూరం 4215 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి సాధించినాయి బిఎల్కే బుల్స్, వెంకటగిరి గ్రామం.